అందరికీ hi, welcome back to our channel అండి. ఈరోజు కూడా మంచి ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి శారీస్ అయితే. ఈ కాస్ట్కి రియల్గా నిజంగా ఎవరు ఇవ్వలేరు, అంత తక్కువ కాస్ట్లో వచ్చేస్తున్నాయి. మంచి ఆఫర్ ప్రైస్ పార్టీ వేర్ sarees అనమాట ఇవైతే. శారీ చూసే ముందు తప్పకుండా లైక్ ఇవ్వండి. అలానే సిఓడి ఆప్షన్ లేదండి, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, సిఓడి ఆప్షన్ అయితే లేదు. మళ్ళీ మళ్ళీ మీరు వాట్సాప్లో అందరూ అడుగుతున్నారనమాట సిఓడి ఉందని. సిఓడి అయితే లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. జీపే are Google pay చేసేసి, సారీ గూగుల్ పే are PhonePe చేసేసి స్క్రీన్ షాట్ పెట్టండి, తర్వాత అడ్రస్ పెట్టండి. శారీ అయితే 4 or 5 డేస్లో ఇంటికి అయితే రీచ్ అయిపోయిద్ది. మీకు టెన్షన్ ఏం లేకుండా శారీ తీసుకోవచ్చు. శారీ ఇంటికి వచ్చినాక ఓపెనింగ్ వీడియో తీసుకోండి. ఇదైతే వైన్ కలర్ అండి. శారీ వచ్చేసి మనకి పార్టీ వేర్ అనమాట. పార్టీ వేర్లో ఇంత తక్కువ కాస్ట్లో ఎక్కడ రావు. జార్జెట్ క్లాత్ వచ్చిద్ది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి ఇది వచ్చేసి వైన్ కలర్ వచ్చిద్ది. పైన both sides 2 sides same border ఇస్తారనమాట. ఇలా ఇలా వైన్ కలర్ శారీ. ఈ శారీస్ అయితే మనకి చాలా ఫాస్ట్గా సేల్ అయ్యే శారీస్ అనమాట. చాలా బాగుంటాయి, అందుకే కాస్ట్ తక్కువలో కూడా ఇస్తున్నాను. ఇలా మనకి జెరీ లైన్స్ వస్తాయి థ్రెడ్తో, అంటే షైనింగ్ థ్రెడ్తో లైన్స్ అనమాట ఇవి. వీటిని ఫర్ లైన్స్ అని కూడా అంటారు. దాని మీద బాందిని డిజైన్ ఇచ్చారు. ఇది వైన్ కలర్ శారీ కలర్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, సారీ పళ్ళులో కూడా లైన్స్ వస్తాయి. ఇలా పళ్ళులో కూడా లైన్స్ ఉంటాయి. అలానే బ్లౌజ్, ఇది బ్లౌజ్ వచ్చిద్ది, బ్లౌజ్కి కూడా ఉంటాయి అన్నమాట లైన్స్ వచ్చేసి. ఫుల్ పార్టీ వేర్ అనమాట ఇది. కాస్ట్ వచ్చేసి 450 free shipping, 450 free shipping. చాలా తక్కువ కాస్ట్, 450 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. 450 free shipping. ఇందులో కలర్ చూపిస్తాను. 450 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. శారీ అయితే చాలా బాగుండిద్ది. 450 free shipping. ఇది వచ్చేసి అందులో కాఫీ కలర్, కలర్ వచ్చేసి కాఫీ కలర్ వచ్చిద్ది. సేమ్ ఆ శారీలానే పళ్ళు అండ్ బ్లౌజ్ ఉండిద్ది. బ్లౌజ్ ఇలా ఉండిద్ది, పళ్ళు ఉండిద్ది. కాఫీ కలర్, ఇదైతే కాఫీ కలర్, చాక్లెట్ కలర్ కూడా అనొచ్చు. ఈ శారీ అయితే 450 free shipping, 450 free shipping. క్లియర్గా చూసి స్క్రీన్ షాట్ తీసుకోండి. 450 free shipping. ఇది వచ్చే అందులోనే బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ దగ్గరగా చూపిస్తున్నాను. బాటిల్ గ్రీన్ ఇది 450 free shipping, 450 free shipping.
ఇది వచ్చేసి డార్క్ బ్లూ, నేవీ బ్లూ అంటాం కదా, అది డార్క్ బ్లూ. అన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ లేవు, డార్క్ బ్లూ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు వచ్చిద్ది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. అన్ని శారీస్కి సేమ్ అలానే వస్తాయి. ఇది శారీ దగ్గర చూపిస్తున్నాను, చాలా బాగుంటుందండి. జార్జెట్ మీద మనకి ఇలా థ్రెడ్తో వీవింగ్ వచ్చిందనమాట. అసలు ఇంత తక్కువ కాస్ట్కి ఈ శారీస్ ఎక్కడ రావు, పార్టీ వెర్ sarees అనమాట. 450 free shipping. ఇది వచ్చేసి ash colour, so ash and grey అని కూడా అనొచ్చు, యాష్ కలర్ అనమాట. సిమెంట్ కలర్ అంటాం కదా అది. ఇలా వీడియోలో కొంచెం డార్క్ వస్తున్నట్టుంది. ఇది యాష్ కలర్ అండి, సిమెంట్ కలర్ అంటాం కదా అది. ఇలా ఉండిద్ది, ఇలా ash colour. 450 free shipping. ఇందులోనే డిజైన్ చేంజ్లో అనమాట ఇవి. ఇదైతే మనకి ఎలా వచ్చిందంటే ఇక్కడ మనకి డిజైన్ ఇచ్చేసి లైన్స్ పైన ఇచ్చారు కదా మిడిల్లో వచ్చేసి శారీకి. ఇది వచ్చేసి బోర్డర్కి అయితే ఇలా ఇచ్చారు, ప్లెయిన్ ఇచ్చేసి లైన్స్ ఇచ్చేసి పైన డిజైన్ ఇచ్చారనమాట. డిజైన్ వేర్లో వచ్చింది. బ్లాక్ మీద ఫ్లవర్ కలర్స్ మారుతాయి. ఇది శారీ బ్యాక్గ్రౌండ్ సేమ్ బ్లాక్ ఉండిద్దండి అన్ని శారీస్కి, ఫ్లవర్స్ మాత్రం మారుతాయి. ఇది వచ్చేసి బిక్ రెడ్ అనమాట శారీ, బిక్ రెడ్. 450 free shipping. ఎవ్వరు మిస్ అవ్వకుండా 2 2 sarees అయితే బుక్ చేసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇది బ్లౌజ్ వచ్చిద్ది, ఇది వచ్చేసి పళ్ళు వచ్చిద్ది శారీకి, ఇది పళ్ళు. శారీ కాస్ట్ వచ్చేసి 450 free shipping, 450 free shipping. ఇది శారీ అయితే 450 free shipping. ఇందాక మోడల్లోనే ఇంకోటి ఉందండి. ఫస్ట్ చేయించిన దాంట్లో బ్లాక్ కలర్ కూడా అవైలబుల్లో ఉంది. ఇది బ్లాక్ అనమాట. ఫస్ట్ చూపించిన దాంట్లో బ్లాక్, ఇది బ్లాక్ కలర్. జాగ్రత్తగా చూడండి, బ్లాక్ స్క్రీన్ షాట్ జాగ్రత్తగా తీసుకోండి. ఇది black colour, black colour sari. మనం సెకండ్ చూపించిన దాంట్లో బిగ్ రెడ్ ఫ్లవర్ చూపించాం కదా, ఇదైతే సంపంగి కలర్ అనమాట. సంపంగి కలర్ ఫ్లవర్ వచ్చిద్ది. శారీ అయితే సేమ్, ఫ్లవర్ కలర్ మాత్రం సంపంగి కలర్ వచ్చిద్ది. 450 free shipping, 450 free shipping.
Daily wear georgette sarees మీకు పార్టీ అంటే party wear sarees daily wear georgette saree కాస్ట్కి వచ్చేస్తున్నాయి అనమాట. ఇది mustard yellow, mustard yellow 450 free shipping. Mustard yellow confuse అవ్వకుండా జాగ్రత్తగా క్లియర్గా చూసి స్క్రీన్ షాట్ తీసుకోండి. 450 free shipping. ఇదైతే యాష్ కలర్ వచ్చింది, ఫ్లవర్ వచ్చేసి యాష్ కలర్, గ్రే కలర్ అనొచ్చు, అలా వచ్చింది. ఇదొకటి 450 free shipping. 450 free షిప్పింగ్లో వస్తున్నాయి, ఎవ్వరు మిస్ అవ్వకుండా తీసేసుకోండి. 450 free shipping. అలానే బేబీ పింక్ కూడా ఉంది, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా బేబీ పింక్ కూడా ఉంది, ఇలా ఉండిద్ది. అంటే పింక్ వచ్చిందనమాట, మనకి ఫ్లవర్ వచ్చేసి పింక్ వచ్చింది. శారీ అయితే సేమ్ పింక్ కలర్ వచ్చింది, అందుకే ఓపెన్ చేశాను, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని. శారీ అయితే ఇది. శారీ కాస్ట్ వచ్చేసి 450 free shipping అండి. శారీ లుక్ అయితే ఈ విధంగా ఉండిద్ది. ఇలా 450 free shipping. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చిద్ది. 450 free shipping, ఎవ్వరు మిస్ అవ్వకుండా తీసుకోండి. 450 georgette cloth, light weight. Sari అంతా ఓపెన్ చేసుకొని చూపించాను. ఇది వచ్చేసి పళ్ళు. 450 free shipping. Sari ఎవరికి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ షాట్ తీసుకొని, స్క్రీన్ షాట్ అవైలబుల్ అని చెప్పగానే జీపే are Google pay చేయండి. నెక్స్ట్ అడ్రస్ పెట్టండి. శారీ అయితే 4 or 5 డేస్లో ఇంటికైతే రీచ్ అయ్యిద్ది అనమాట ఫాస్ట్గానే. Thank you for watching. Bye. Next వీడియోలో కలుద్దాం. బాయ్. లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు, తప్పకుండా లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. సండే సండే గివ్ అవే ఉండిద్ది. బాయ్.